నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh రాజకీయాల్లో కొద్ది రోజుల క్రితం మీడియా సమావేశాల్లో చెప్పు ప్రత్యక్షమైంది. pawan kalyan గారు ఓ సమావేశంలో వైసీపీ నాయకులను ఉద్దేశించి వాళ్ళపైన విమర్శలు చేస్తూ చెప్పు తీసుకుని చూపించారు. చెప్పు తీసుకొని కొడతానంటూ వార్నింగ్ ఇచ్చారు. చెప్పు తెగేలా కొడతానంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత perni nani రెండు చెప్పులు చూపించారు. ఆ తర్వాత వారాహి యాత్రలో మరోసారి నా చెప్పులు పోయాయి, చెప్పులు ఎవరో కొట్టేశారంటూ ఆయన చెప్పారు. సో ఈ చెప్పులకు సంబంధించిన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులు రక్తి కట్టించింది. రాజకీయ నాయకులు చెప్పులు చూపించుకోవడం, చెప్పులతో కొడతానండం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వరుసగా చూస్తూ వచ్చాం. అయితే ఆ చెప్పు రాజకీయం ఇప్పుడు తెలంగాణకు పాకింది. తెలంగాణలో ఇటీవల నాయకుల నోటి నుంచి చెప్పు మాట ఎక్కువ వినిపిస్తోంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కొన్ని సందర్భాల్లో ఇటువంటి నాయకుల్ని చెప్పులతో కొట్టాలి అంటూ మాట్లాడారు. సో దాన్ని లైట్గానే తీసుకోవచ్చు. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైతు బంధు అడిగినోళ్ళని చెప్పులతో కొట్టండి అన్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ దానికి ఆయన చెప్పిన మాట, రైతు బంధు రావట్లేదని చెప్పిన వాళ్ళని చెప్పులతో కొట్టండి అని నేను అన్నాను, దాన్ని మార్చారు అని చెప్పి ఆయన మాట్లాడారు. సో తాజాగా నిన్న కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించిన అంశం పైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు brs పార్టీ నాయకులకు కోపం తెప్పించాయి. మాజీ విప్, మాజీ ఎమ్మెల్యే balka suman ముఖ్యమంత్రిని ఉద్దేశించి చెప్పు చూపించారు. ఆయన చెప్పు తీసి చూపిస్తూ చెప్పుతో కొడతానంటూ తెలంగాణ ముఖ్యమంత్రి ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చూస్తూ వచ్చిన ఇటువంటి వ్యక్తిగత విమర్శలు, చెప్పులు చూపించే వరకు వెళ్ళిపోయిన రాజకీయాలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కూడా కనపడుతున్నాయి. తెలంగాణలో కూడా నాయకులు శృతి మించి మాట్లాడుతున్నారు. రెండు వైపుల నుంచి నాయకులు మాట్లాడుతున్న భాష, నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు, వాళ్ళ హావభావాలు ఖచ్చితంగా హర్షించదగినవి ఏమాత్రం కాదు. తెలంగాణ రాజకీయాల్లో ఇటువంటి పరిణామాలు చాలా తక్కువ సందర్భాల్లో చూసాం. సో ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ నాయకత్వం కూడా చెప్పుల బాట పట్టిన వాతావరణం తెలంగాణ రాజకీయాల్లో కనపడుతోంది. సో దీనికి ఎక్కడ ఎండ్ ఉంటుంది? చెప్పుల దగ్గర నుంచి మొదలైంది, ఇంకెక్కడి వరకు వెళ్తుందో చూడాల్సిన అవసరం ఉంది. అంత హీటెడ్ పొలిటికల్ అట్మాస్ఫియర్ తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కనపడుతోంది. KRMBకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ విమర్శల దాడి మరింత తీవ్ర రూపం దాల్చే వాతావరణం కనపడుతోంది.